అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 22వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? డబ్బు లేని ఆడది భర్త దగ్గర అణిగిమణిగి ఉన్నట్టే డబ్బున్న ఆడది ఉంటే మరి ఉద్యోగం చేసి డబ్బు సంపాదించుకోవటం వల్ల ఏమిటి మేలు? బోలెడు చదువులు చదువుకుని ఉద్యోగాలు చేసే భార్యను కూడా మగాడు అవమానాలు చేయటం తప్పకపోతే మరి ఇక ఆడదానికి ఆ కర్మ తప్పేది ఎలాగా? తప్పనే తప్పదా? మగాడి బుద్ధి మంచిది కావాలి కానీ అని జానకి అనే మాటలే నిజమేనేమో అనిపించింది మళ్ళీ. మగాడి బుద్ధి మంచిదైతేనే ఆడది సుఖపడ్డట, లేకపోతే ఆడది ఎంత డాక్టర్ అయినా ఎంత గొప్పదైనా మరి ఇబ్బందులేనా? మరి మగాడి బుద్ధి ఎలా మంచిదవ్వాలి? ఎవరు బాగు చేయాలి దాన్ని? అంత అయోమయం అయిపోయింది విశాలాక్షికి. బుద్ధికి డబ్బుకి సంబంధం ఏమిటో, అసలు సంబంధం ఉందో లేదో ఏమీ అసలు అందలేదు విశాలాక్షి జ్ఞానానికి. అది కాదు జానకి, నేను అనేది ఏమిటంటే, నువ్వు అన్నది నిజమే అనుకో, మగాడికి కానీ ఆడదానికి కానీ బుద్ధి మంచిది అవ్వాలి, ఆ మాట ఎవడు కాదంటాడు. కానీ నేను అనేది ఏమిటంటే, ప్రమీలకు మనకి ఎంత తేడా ఉందో చూడు. ఆయన మంచివాడు కాబట్టి అలా చూస్తాడంటావేమో కానీ ఎంతైనా చేతిలో చిల్లి కానీ లేకుండా అన్నిటికీ మగాడి మీద ఆధారపడకూడదు. ఏ ఆధారపడితే అంది జానకి విసుగ్గా. అన్నిటికీ లోకో చేస్తాడు. మరి ఉద్యోగాలు చేసే వాళ్ళని అలాగే చేస్తున్నారుగా. విశాలాక్షికి జవాబు లేదు. అది కాదు లేదు అంది నిరుత్సాహంగా నవ్వేస్తూ. ఇద్దరూ మాట్లాడిన మాటలే మాట్లాడుకుంటూ అక్కడక్కడే గుడిగుడి గుంచాలు తిరిగారు. అబ్బా ఏమో పోనివ్వండి బాబో అని చాప మీద కొరిగింది జానకి. ఇందాక మా అత్తగారెంత తమాషా చేశారో చూసావా అని తను నిన్నటి నుంచి అన్నం మానేసి కూర్చోవటం, సరిగ్గా అప్పుడే శకుంతల రావటం, అత్త తనకి కడుపులో నొప్పని బొంకటం, ఇదంతా చెప్పుకొచ్చింది. నిన్న అన్నం తినలేదు నువ్వు అని విశాలాక్షి నివ్వెరపోయింది. అదేం పని జానకి అని కోపంగా చూసింది. తెగింపుంటే నీళ్లు పోసుకుని లోపలికొచ్చేయి, అంతేగాని వచ్చేస్తే ఊరుకుంటారా ఏమిటి? ఏటి ఊరుకోకపోతే వెళ్ళిపోతామా? ప్రతిదానికి వెళ్ళిపోతానా నాలా? ఇంత చిన్న విషయంలో నా మనసు ఆయన అర్థం చేసుకోకూడదా? జానకి కంఠం భారంగా అయింది. ఏదో శాస్త్రం చెప్పినట్టుంది. అతనికి అసలు అంత వివేకం ఉంటే ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది? నువ్వు అన్నావుగా మగాడికి మంచి మనసు ఉండాలి అని. అతనికి ఏదీ లేదనుకో, లేని దానికోసం బాధపడితే ఏం లాభం? గుండె రాయి చేసుకోవాలి కానీ. జానకి మాట్లాడలేదు. అన్నాలు మాని నీరసం తెచ్చుకుంటే వాళ్ళకేమన్నా జాలా పోడా? నాకు తినాలనిపించలేదు అందుకని. విశాలాక్షి కాసేపు కూర్చుని వెళ్ళటానికి లేచింది. ఈ ఉత్తరం లోపల పెట్టవా? వద్దు, ఇలా ఇవ్వండి. అన్నట్టు చలం పుస్తకం ఏదైనా ఉందా? ఒక్కటే ఉంది, నా పెట్టె తీసి పట్టుకెళ్ళండి, మీ దగ్గరే ఉంచండి. ఈయన చూస్తే దాన్ని కూడా చింపేస్తారు. పేక మేడలు తీసుకుపోయి ఇంకా తీసుకురానేలేదు. పేక మేడలు నేను ఎప్పుడో చదివేశాను. చదివారా? ఏమవుతుంది చివరికి? ఆతృతగా అడిగింది జానకి. పాపం ఏమవుతుంది, ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది. జానకి మొహం వెలవెలపోయింది. ఎందుకు? ఎందుకేమిటి, భర్తతో విసిగిపోయి ప్రాణానికి విరక్తి రావటం ఎంతసేపు? విశాలాక్షి జానకి పెట్టెలోంచి చలం స్త్రీ తీసుకుని, కాసేపు పడుకో, నేను ఇది చదువుకుంటాను అని వెళ్ళిపోయింది. జానకి చాలాసేపు పేకమేడల్లో కథ గురించి ఆలోచిస్తే విచారం వేసింది. తన జీవితమే అలా అయిపోయినట్టు అనిపించింది. అన్నగారి ఉత్తరం కవర్లోంచి తీసి మళ్ళీ ఒకసారి చదివి కొంచెంసేపు చూసి చింపేసింది. చిన్న చిన్న ముక్కలు చేసి ముక్కలు కూడా కనపడకుండా పారేసింది. అన్న దగ్గర నుంచి జానకి ఉత్తరం వచ్చిందని చూసినప్పటి నుంచి వెంకట్రావు ధ్యాసంతా దాన్ని పట్టుకోవాలని. ఆ రోజు రాత్రి తల్లిని అడిగాడు సైగలతో, ఎక్కడ పెట్టిందో కనిపెట్టావా అని. కాసేపు తన దగ్గరే పెట్టుకుంది, తర్వాత విశాలాక్షికిచ్చి తన పెట్టిలో పెట్టమంది అని తల్లి నదురు బెదురు లేకుండా బొంకింది. ఆ ఉత్తరం పెట్టెలోనే పెట్టించి ఉంటుందని తల్లి ఊహాగానం. కొడుకుతో అబద్ధం ఆడటానికి తల్లికి జంకుండదు, తల్లితో అబద్ధం ఆడటానికి కొడుక్కి జంకుండదు. ఉత్తరం చూస్తాననే ఆనందంతో వెంకట్రావు తిండి కూడా సరిగా తినలేకపోయాడు. వెంకట్రావు జీవితంలో కూడా ఒక్క ఉత్తరం కోసం తహతహలాడిన ఘట్టం ఒక్కటి ఇంతకాలానికి ప్రాప్తించింది. అది బామ్మరిది ఉత్తరం కోసం అయితేనేమి. ఆదరాబాదరా భోజనం ముగించి ఉత్సాహంగా గదిలోకి వచ్చేశాడు. జానకి వరండా మీదే పడుకుంది. వెంకట్రావు గదిలో పిల్లి నడకలు నడిచి జానకి పెట్టే ఒక మూలకు తీసుకుపోయి మూత తెరిచి అన్ని మడతలు, చీర మడతలన్నీ విప్పి చూశాడు. ఒక అరగంట సేపు వెతికాడు కానీ ఉత్తరం దొరకలేదు. పెట్టెలో లేదే అని తల్లి దగ్గరికి వెళ్ళి కుసకుసలాడాడు. ఏమోరా, నా కన్ను కప్పడానికి అలా అందేమో. మరి ఎక్కడ పెట్టిందంటావు? అలమరాలో చూసావా? ఇంకో అరగంట సేపు ఆ పని చేశాడు, లాభం లేకపోయింది. ఎక్కడ పెట్టుంటుంది? విశాలాక్షి దగ్గర దాయించిందా అని ఆలోచించాడు. జానకి ఒకసారి ఆ ఉత్తరం ఇమ్మందండి అని అడిగి చూస్తే ఉత్తరం చేతుల్లో పడిపోయినట్టే ఆనందపడ్డాడు. కానీ ఒకవేళ విశాలాక్షి దగ్గర లేకపోతే నవ్వుల పాలైపోతానని జంకాడు. అసలు అన్నా చెల్లెళ్ళకు ఉత్తరాలు ఏమిటని పెద్ద కోపం వచ్చింది వెంకట్రావుకి. మొగుళ్ళకి ఎక్కడ ఖాళీ ఉంటుందో ఉత్తరాలు రాస్తూ కూర్చోటానికి అని ఆశ్చర్యపడ్డాడు. పెద్ద పెద్ద కట్టలు రాస్తాడే, అన్ని కవర్లు ఏముంటాయి అన్ని కవర్లు? అదే ఆశ్చర్యం వెంకట్రావుకి. అత్తింట్లో ఉన్న ఆడపిల్లకు పుట్టింటి వాళ్ళు ఎప్పుడన్నా ఒక ఉత్తరం ముక్క రాసినా ఏ కార్డు ముక్క రాసి అందరి క్షేమాలు తెలపండనో, నువ్వు అల్లుడు గారు ఒకసారి రెండనో, ఏ పండక్కో పట్న పబ్బానికో మరి రాయటమే వెంకట్రావు ఎరుగును కానీ ఇలా అన్న చెల్లెలకి వారానికి ఒక కవర్ రాయటం అతను ఎప్పుడూ వినలేదు, చూడలేదు. జానకి ఎప్పుడు ఉత్తరం వచ్చినా వెంకట్రావు మోహం నిప్పుల్లో దుంపలాగా ఉడుకుతుంది. ఇప్పుడు మరీను ఆ ఉత్తరం దొరకనే లేదు. ఇక జానకిని అడిగితే కానీ లాభం లేదని తేల్చుకోక తప్పలేదు. ఇక నాలుగో నాడు స్నానం చేసి ఇంట్లోకి వచ్చింది జానకి. ఇల్లంతా రోడ్డులాగా దుమ్ము పట్టిపోయి ఉంది. ఆ 3 రోజులు తిన్నగా ఊడిస్తేగా బట్టలు బండెడు మ్యాట్లు పడున్నాయి. వంటింట్లో గిన్నెలన్నీ జిడ్డోడుతూ ఉన్నాయి. చాకరీ మళ్ళీ మొదలైంది కోడలికి. నా ఇంట్లోంచి పో, నా ఇల్లు, నా ఇల్లు, నా ఇల్లు అని తన చెంప మీద చెల్లున కొట్టిన మనిషి ఇంటినే తన ఇల్లు బాగా ఊడ్చి కడిగి శుభ్రం చేసింది. అతని గుడ్డలు, అతని తల్లి గుడ్డలు ఉతికి బాగు చేసింది. అతని ఒళ్ళ పక్కంతా దులిపి దుప్పట్లు మార్చింది. అతని రుచులు గుర్తు పెట్టుకుని వంట చేసింది. అతనికి ఒక కుక్క లేదు కానీ ఉంటే దాని రుచులు కూడా గుర్తు పెట్టుకునే అంత సహనం ఉంది జానకి. ఇంటిని మళ్ళీ ఓ కొలిక్కి తీసుకొస్తే జానకి సంతోషం వేసింది. ఇల్లు శుభ్రంగా ఉంటే సంతోషం, కూరలు కమ్మగా కుదిరితే సంతోషం, వాళ్ళకి నచ్చుతాయని. స్నానం చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా జానకి అతనితో మాట్లాడటం లేదు. ఎప్పుడూ మాటలు తక్కువే. ఆ తక్కువ మాటలు కూడా లేవు ఇప్పుడు. అతను పిలిస్తే వెళ్తోంది, అడిగింది ఇస్తోంది. అసలు తనని పిలిచే అవసరం లేకుండానే అన్నీ అమరుస్తోంది. అతను తిండి తిన్నంతసేపు గడప దగ్గర నుంచుంటుంది. ఏ మాట అనడానికి దారివ్వదు. కొట్టడానికి వీలు లేకపోతే తేలు యాతన పడుతుందో లేదో కానీ ఏదో ఒక మురికి మాట విసరడానికి వల్ల కాకపోతే మాత్రం వెంకట్రావు యమ యాతన పడతాడు. ఊపిరాడని రోగిలాగా గిజగిజలాడిపోతాడు. జానకి గోర్కి కథల పుస్తకం చదువుకుంటూ కూర్చుంటే వెంకట్రావు వార వార చూపులతో ఆ పుస్తకం పేరు చదవాలని ప్రయత్నించాడు. జానకి, ఏమిటా పుస్తకం, నాకోసారి చూపించు అనరాదు. అలా అంటే అతను వెంకట్రావు ఎందుకు అవుతాడు? జానకి చేతిలో పుస్తకం చాప మీద పెట్టి వంటింట్లోకి వెళ్ళి గబుక్కున ఆ పుస్తకం తీసి చూశాడు. అతను అంతవరకు గోర్కి అనే పేరు వినలేదు. అది ఆడపేరో మగపేరో కూడా తెలియదు. గోర్కి అంటే జానకి అన్నట్టు ఆడపేరే అనుకున్నాడు మొదట. కానీ పుస్తకాలు కాసే పని ఆడవాళ్ళు చేస్తారనుకోవటం ఇష్టం లేక, రాసే పని ఆడవాళ్ళు చేస్తారనుకోవటం ఇష్టం లేక అది మగ పేరేలే అనుకున్నాడు. ఇంగ్లీష్ వాళ్ళ పేర్లు ఇలాగే ఉండేడుస్తాయిలే అని కూడా అనుకున్నాడు. ఆ పుస్తకం తొందర తొందరగా అటు ఇటు తిరగేశాడు. అక్కడక్కడా చూశాడు. దాంట్లో కూడా లేత ఎరుపు పెన్సిల్ గీతలు ఉన్నాయి. జానకి దగ్గర అలాంటి పెన్సిల్ లేదని వెంకట్రావుకు తెలుసు. ఆ గీతల దగ్గర అక్కడక్కడ చదివాడు.
ఆ పేర్లేమిటో వెంకట్రావుకు నోరే తిరగలేదు. చెల్కాప్, గవ్రీలా, మకార్, చుద్రా. జానకి దీన్నే ఎంతో దీక్షగా చదవటం చూశాడు ఇందాక. పనే పాట ఏముంది, తిని ఇంట్లో కూర్చుంటే సరి ఎన్ని పుస్తకాలన్నా చదవచ్చు అని గొణిగి ఆ పుస్తకం చాప మీద బారేశాడు. జానకి మధ్య మధ్య లేచి పనులు చేసుకుంటున్నా ఏమాత్రం ఖాళీ అయినా ఆ పుస్తకం పట్టుకుంటోంది. రాత్రి 8 దాటి అన్నం పెట్టు అని వెంకట్రావు అనే వరకు ఆ పుస్తకం చదువుతూనే ఉంది. వెంకట్రావు అన్నం తిని వస్తుంటే జానకి పక్క సర్దటానికి చేతిలో పుస్తకం చాప మీద పెట్టి లేచింది. వెంకట్రావు గదిలో కిటికీ దగ్గర నుంచి గుమ్మం దగ్గరికి పచారులు చేస్తూ చాప మీద పెట్టిన పుస్తకం కాలితో అంత దూరం తన్నాడు. జానకి చేతిలో దుప్పటి వదిలి పుస్తకం తీయబోతుంటే ఆ చాలే, ముందు పక్క సర్దు పడుకోవాలి అని తొందర పెట్టాడు. అయినా జానకి ముందు పుస్తకం తీసి చాప మీద పెట్టి తర్వాత దుప్పటి దులిపి తలగళ్ళు సరిగా సర్ది పక్క వేసింది. వెంకట్రావు మంచం ఎక్కాడు. జానకి లైట్ ఆర్పేసి పుస్తకం తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. అత్త వీధి గదిలో అంతకుముందే మంచం ఎక్కింది. జానకి అన్నం తిని గిన్నెలన్నీ ఒక వారకు పెట్టి పీట మీద కూర్చుని మళ్ళీ చదవటంలో మునిగింది. వెంకట్రావు ఒకసారి పిలిస్తే జానకి వినపడలేదు. రెండో పిలుపుకి అదిరిపడి కంగారుగా లేచింది. ఏం చేస్తున్నావు అన్నాడు కొంచెం విసుగ్గా. చదువుకుంటున్నాను అంది నెమ్మదిగా. పగలంతా చాలేదా చదువు? పడుకోరాదో? నిద్ర రావటం లేదు. అయితే కాసేపు కాళ్ళు పట్టు, బాగా పీకుతున్నాయి. కాళ్ళు కొంచెం పక్కకు జరిపి మంచం మీద ఖాళీ చేసి కూర్చో అన్నాడు. జానకి మనసు కొన్ని సెకండ్లు ఊగిసలాడింది. నేను మీ దగ్గర కూర్చోను అని అనాలని ఊగిసలాడింది. రా కూర్చో అన్నాడు మళ్ళీ. వంటింట్లో లైట్ ఉంది, తీసేసి వస్తాను అంది. వంటింట్లోకి వెళ్ళి లైట్ తీసేసి కాసేపు చీకట్లో నుంచుంది. నిష్కారణంగా చెంప మీద కొట్టాడని జానకి గుర్తుంది. ఏయ్ జానకి, మాట్లాడకుండా వచ్చింది. ఏం చేస్తున్నావు? మాట్లాడకుండా అతని కాళ్ల వైపు మంచం అంచున కూర్చుంది. సరిగా కూర్చో అంటే కాళ్ళు రెండు జానకి ఒళ్ళో పెట్టాడు. అతని శృంగార కలాపానికి నాంది అది. జానకి తల వంచుకుని అతని కాళ్ళు నొక్కటం మొదలెట్టింది. ఆమె కట్టుకున్న లేత ఆకుపచ్చ చీర ఆ చీకట్లో తెల్ల చీరలాగా మెరిసిపోతోంది. ఆమె చెంపలు చీకట్లో పట్టుపట్ట మెరిసినట్టుగా నున్నని మెరుపుతో వెంకట్రావుకు కొత్తగా అనిపిస్తున్నాయి. ఆ చెంపల మీద కొట్టిన సంగతి అతనికి గుర్తే లేదు. జానకి తన పాదాలు నొక్కుతూ ఉంటే వెంకట్రావు తల కింద చేతులు పెట్టుకుని గది గోడలు చూస్తూ తన భార్య గొప్ప పతివ్రతై తన పాదసేవ చేసుకుంటూ ఉన్నట్టుగా ఊహించి పులకించాడు. నీకే పుణ్యం తెలుసా, నాకేం కాదు అన్నాడు సరసమాడుతున్నట్టు. జానకి అతను ఏమన్నాడో అర్థం కాల. ఏమిటి అని అడగలేదు. అరగంట గడిచింది. చాలే ఇలా రా అన్నాడు అప్పటికి. జానకి చేయి పట్టుకున్నాడు. ఊరుకుంది. కోపంగా ఉన్నావేంటి అన్నాడు.
ఎప్పుడూ గొడవే నీతో, సంతోషంగా దగ్గరికి రావు అని గట్టిగా చేయి లాగాడు. జానక్కి కోపం వచ్చింది. ఉండండి అని చేయి లాక్కుని దూరంగా జరిగింది. గ్రహించాడు జానకి కోపం. తనేం చేశాడో హఠాత్తుగా గుర్తొచ్చింది. కన్నంలో పట్టుబడ్డ దొంగలాగా గుటకలు మింగాడు. జానకి అతన్ని గట్టిగా చాలా మాటలు అడగాలనుంది. అడగటం ఎప్పుడూ అలవాట్లేదు. నిర్మోహమాటంగా అడిగేసింది అనుకుంటాడేమోనని సంకోచం. వెంకట్రావు లేచి తల వాల్చేసి కూర్చున్నాడు కాసేపు. బయట ఉన్నప్పుడు నువ్వు 2 రోజులు అన్నం తినలేదని మా అమ్మ చెప్తే నాకెంత బాధేసిందో తెలుసా? నువ్వు తిన్నా తినకపోయినా నాకేం పోయిందని నేను ఊరుకోవాలా? జానక్కి రోషం ఆగలేదు. చిన్నపిల్లను కొట్టినట్టు కొట్టి తినిపిస్తారా అన్నం అంది చేతనైనంత కోపంగా. అతను లెంపకాయలు వేయటం ఇవాళ కొత్త కాకపోయినా కొత్తగా జరిగినట్టు జానక్కి అప్పటినుంచి చాలా సిగ్గుగాను బాధగాను అనిపిస్తోంది. మరేం చేయాలి అన్నాడు తనకంతకన్నా మార్గం తోచలేదు అన్నట్టు. నేనేం చిన్నపిల్లను కాదే అంది చిన్నపిల్లలాగా. వెంకట్రావుకి గబుక్కున దారి దొరికి, నువ్వు నాకన్నా చిన్నదానివే, ఎప్పుడన్నా నిన్ను నేను ఒక దెబ్బేసినా పర్వాలేదు అన్నాడు నవ్వులాట్లోకి దించేయాలని. నాకిష్టం లేదు, నన్ను అలా కొడితే నాకిష్టం లేదు. చిన్నదాన్నంటే ఎప్పుడూ మీకన్నా చిన్నదానిగానే ఉంటాను కానీ ఎప్పుడన్నా పెద్దదాన్ని అవుతానా? చిన్నదాన్నని ఎప్పుడూ కొడుతూనే ఉంటారా అయితే? గబగబా వచ్చేసాయి ఆ మాటలు జానకి మనసులోంచి నోట్లోంచి. నివ్వెరపోయాడు వెంకట్రావు. జానకి అంత తెలివి ఉందని వెంకట్రావుకే కాదు జానక్కే తెలియదు. మీకు భయపడే అన్నం తిన్నానా? కొత్త ఆవిడ ముందు గొడవ ఎందుకని తిన్నాను కానీ లేకపోతే నన్ను కోపిగా తినేదాన్ని కాదు. వెంకట్రావు మాట్లాడలేదు. ఆ సంగతి తెలుసు. ఒక రోజంతా అన్నం తినలేదు అంటే ఎందుకు తినలేదో మీకు తెలుసు. నీళ్లు పోసుకుని లోపలికి వస్తానంటే మీరేమన్నా పట్టించుకున్నారా? నెల నెల అలా కూర్చోవాలంటే కష్టంగా ఉండదా నాకు? ఇదే మనిషి అన్నట్టుగా ఆశ్చర్యంగా చూశాడు. ఏమిటి అందరూ కూర్చోవటం లేదా? నేను అలా కూర్చోలేదు మా ఊళ్ళో. మీ సంగతి సరేలే అని కొంచెం వెటకారంగా నవ్వి, మీ సంగతి మా అమ్మకి తెలిస్తే మీ సంబంధమే ఒప్పుకునేది కాదు అన్నాడు బడాయిగా. మీ సంగతి మా వాళ్ళకి తెలిస్తే కూడా మీ సంబంధం ఒప్పుకునేవాళ్ళు కాదు అనలేదు జానకి. ఆ ఊహ కూడా రాలేదు. అలా మాటకి మాట విసరడం ఇష్టం ఉండదు జానకికి. ఆ మాటల మీద తను అనవలసిందేమీ లేదన్నట్టుగా ఊరుకుంది. వెంకట్రావుకి ఇంకో పాయింట్ గుర్తొచ్చింది. నీ స్నేహితురాలు విశాలాక్షి గారు కూడా కూర్చుంటుందిగా నెల నెల అన్నాడు. ప్రమీల కూర్చోదెప్పుడు. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎలాగో ఏడుస్తారు, సంసారాలు కూడా అలాగే చేయాలా అన్నాడు. ఉద్యోగాలు చేసేవాళ్ళకి పాపం, లేకపోతే ఇంట్లో ఉండేవాళ్ళకి మాత్రం ఏం పాపం? నిన్న పొద్దున ప్రమీల విశాలాక్షి గారి గిన్నెడు పులిహార ఇచ్చింది. విశాలాక్షి గారు అత్తయ్యకి కొంచెం పెడితే ప్రమీల ఇచ్చిందని తెలిసే ఈవిడ తిన్నారు. ప్రమీల బయట ఉన్నప్పుడు చేసిందో లేనప్పుడు చేసిందో ఎవరికి తెలుసు? ఈవిడ తినకుండా ఊరుకున్నారా?
వెంకట్రావు ఆశ్చర్యంతో సతమతమవుతున్నాడు జానకి మాటలకి. ఇది వరకింత పట్టుదల లేదు ఈ మనిషికి. బయట కూర్చోనని కొత్తలో ఎప్పుడో 1-2 సార్లు అందగాని ఒప్పుకోకపోతే తనే ఊరుకుంది. ఇప్పుడు ఇంత మొండి పట్టేమిటి? తెగ ఆలోచిస్తున్నాడు. జానకి కోపంగా మాట్లాడటం లేదు, గట్టిగా మాట్లాడటం లేదు, నెమ్మదిగానే శాంతంగానే మాట్లాడుతోంది. కానీ పట్టుదలగా మాట్లాడుతోంది. తన పక్షాన ఎంత న్యాయం ఉందో చూడమన్నట్టుగా మాట్లాడుతోంది. అది మరీ ఇబ్బందిగా ఉంది వెంకట్రావుకి. అవతల మనిషి ఏమన్నా విసురుగా పోట్లాటకు దిగితే తను అంతకన్నా విసురుగా మాటల ఈటలు విసిరి చివరికి ఆ బల ప్రదర్శనలో తనే నెగ్గేవాడు. తను విసుక్కోటానికో కోప్పట్టానికో వీల్లేని ఇబ్బందిగా ఉంది ఇప్పుడు. ఏమో ఇదంతా మీ ఆడాళ్ల గోల, నన్నేం చేయమంటావు అన్నాడు మళ్ళీ నవ్వులాటలాగా. జానకి ఏడుపు వచ్చినంత పనైంది. మరి అత్తయ్య మీకు చెప్పినప్పుడు ఏమో మీ ఆడవాళ్ల గోల మీరిద్దరు చూసుకోండి అని అనకుండా మీరెందుకు నా మీదకి రావాలి, నేను చెప్తేనేమో ఇలా అంటారు అంది కంఠం పోడుకుపోతూ. ఏనాడో పెద్దవాళ్ళు పెట్టారు, 3 రోజులు ఖాళీగా కూర్చోవటం కూడా బాధేనా? నీదేం పోయింది, హాయిగా కూర్చోరాదు అన్నాడు తెల్లబోతూ. అలా కూర్చోటం బాగుండదని నాకు పనంటే నాకేం కష్టం లేదు. నేను చెప్తే వింటుందా మా అమ్మ? మీరు అసలు ఎప్పుడు చెప్పారు కనుక? చెప్పినా విందో, ఆడంగి వేషాలు వేస్తున్నానని చెప్పి తిడుతుంది, నీకేం తెలుసు? సర్లే ఆ గోలంతా ఇప్పుడు ఎందుకు, ఇలా రా అని చేయి పట్టుకుని మళ్ళీ లాగాడు. ఉండండి అని జానకి కొంచెం కోపంగా విసుక్కుంది. ఆ గోలేదో మీ అత్త కోడళ్ళు పడండి, మా అమ్మ ఒప్పుకుంటే అలాగే చెయ్యి. జానకి చాలా కోపం ఏడుపు వచ్చాయి. మొదటి నుంచి ఒకటే మాట, తను అడిగిందంతా గంగలో కలిసిపోతుంది. మళ్ళీ మా అమ్మ ఒప్పుకుంటే, అమ్మ ఒప్పుకోదని ఎన్నాళ్ళు తెలిసిందేగా. వెంకట్రావు సరసాల్లోకి దిగాడు. ఈసారి నెల తప్పితే సరి, ఏడాది పాటు నీకు ఈ గొడవ ఉండదు అని నవ్వాడు. రమ్మంటే మాట వినవే, ఇప్పుడు ఎందుకు ఆ గొడవ? ఈ నెల అయిపోయింది కదా, మధ్యాహ్నం మ్యాట్నీకి తీసుకెళ్దాం అనుకున్నాను నిన్ను. నువ్వు అసలు నాతో మాట్లాడితేనా? నేనేం చేశాను మధ్యలో? రేపు వెళ్దాంలే తప్పకుండా, చాలా మంచి పిక్చర్ అట సుబ్బారావు చెప్పాడు. ఇలా రాద్దు అసహనంగా మందలింపుగా పిలిచాడు, చేయి లాగాడు. జానకి మొహం తిప్పేస్తూ నిష్ఠూరంగా అంది, నా మాట మీరు వినరు, మీ మాటే నేను వినాలి ఎప్పుడు. కంఠంలోకి ఏడుపు వచ్చేసింది. నిశ్చేష్టుడయ్యాడు వెంకట్రావు. అసలు ఇలాంటి మాటలు ఎలా వస్తున్నాయని నిర్ఘాంతపడ్డాడు. జానకి ఎంత మామూలు మాటలు మాట్లాడినా అవేవో తుపాకీ గుళ్ళైనట్టుగా మాట మాటకి అదిరెదిరి పడుతున్నాడు. జానకి ఇంకా చాలా అడగాలనుంది. తన అన్నగారు వచ్చి వెళ్ళిన రోజున కూడా నిష్కారణంగా పోట్లాట పెట్టుకుని కొట్టాడు. మైదానం పుస్తకం చింపేశాడు. తన పుస్తకం ఎవరికో ఇచ్చేశాడు. పైగా తనతో పోట్లాడటం. ఎన్నెన్నో సంగతులు గుర్తొచ్చాయి. అడగాలంటే ఎన్నో అడగాలి. అవన్నీ అడిగితే మనిషిని పట్టుకుని సాధించినట్టు కనపడుతుందేమో అని భయం.
జానకి మౌనంలో తిరస్కారం గ్రహించాడు వెంకట్రావు. మళ్ళీ చేయి పట్టుకునే పని చేయలేదు. కాసేపు కళ్ళ మీద చెయ్యేసుకుని విచారంలో మునిగి పడుకున్నాడు. విచారం పడుకోనివ్వక మళ్ళీ లేచి కూర్చున్నాడు. మంచం అంచున జానకి అలాగే కూర్చునుంది. అతన్ని ఇంకా ఏదో అడగాలని జానకి మనస్సు ఉద్రేకపడుతోంది. హఠాత్తుగా అంది, నేనంటే మీకేమీ ఇష్టం లేదు. అంత నచ్చని దాన్ని నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? ఎప్పుడూ కోపమే నా మీద. నేనేం తప్పులు చేస్తున్నానని ఎప్పుడూ నా ఇంట్లోంచి పో, నా ఇంట్లోంచి పో అంటారు. అస్తమాని ఏదో ఒక దానికి తిట్టడం, దెప్పటం, కొట్టడం. మాట్లాడలేక తల వంచుకుని గమ్మున ఏడ్చేసింది. వెంకట్రావు ఏదో చెప్పాలని తటపటాయించి కాసేపు మౌనం వహించి, నిన్ను కొట్టానంటే కోపం ఆపుకోలేక గాని అని గొణిగాడు. ఎందుకంత కోపం నా మీద అంది ఏడుపుతోనే కోపంగా. పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కోపమేనా? అంత కోపం అయితే చంపేయండి ఒకేసారి. అంత గట్టిగా మాట్లాడకు, మా అమ్మ వింటుంది. వింటే ఏ అని జానకి మళ్ళీ ఏడ్చింది నిశ్శబ్దంగా. ఆ రోజు నిన్ను కొట్టినందుకు నాకెంత బాధేసిందో చెప్తే నువ్వు నమ్మవనుకో. నిన్ను కొట్టినందుకు నాకు బాధేసి బయటికి వెళ్ళిపోయాను. నమ్ముతావో లేదో ఏం చేయాలో తోచక అక్కడక్కడ తిరిగాను. నీ మొహం కూడా చూడాలంటే సిగ్గేసింది. జానకి మొహం తిప్పి ఆశ్చర్యంగా చూసింది. నిన్ను కొడితే నాకేం సంతోషం, నిన్ను బాధ పెడితే నాకు ఆనందమా? భయపడన్నా అన్నం తింటావేమోనని అలా చేశాను, అంతేగాని నువ్వంటే నాకేం కోపం? నిన్నెందుకు కొట్టానా అని నీకన్నా నేనే ఎక్కువ బాధపడ్డాను. దెబ్బలు తిన్న వాళ్ళకన్నా కొట్టిన వాళ్ళకే ఎక్కువ బాధేస్తుంది తెలుసా? నా చెయ్యి నరికేసుకోవాలనిపించింది, ఇప్పుడే నరికేసుకోవాలనిపిస్తోంది. ఛీ, అవే మాటలు అంది చప్పున. నిజంగానే చెయ్యి నరికేసుకున్నా తప్పులేదు జానకి, అంత కోపం ఎందుకు రావాలి నాకు? నువ్వు మాత్రం ఏమన్నావని? నేను చెప్పేదేదో నోటి మాటతో చెప్తే సరిపోయేదిగా, చెయ్యి ఎందుకు చేసుకోవాలి నేను? అసలు చాలాసార్లు అనుకుంటాను భార్యను బాగా చూసుకోవాలని, మళ్ళీ ఏమిటో తల వాల్చేశాడు. ఊరుకోండి. జానకి తల తిరిగిపోతోంది ఈ వింతతో. అతని నోటి నుంచి ఆ మాటలు. ఆ రోజు తన మీద చేయి చేసుకున్న తర్వాత అతను నిజంగానే ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి అంతగా గొడవలు లేవు. తన మొహం చూడటానికే బాధపడ్డాడన్నమాట. నిజమే అనిపించింది జానకి ఆలోచిస్తే. అతను చాలా నొచ్చుకుంటూ తిరిగినట్టే కళ్ళకు కట్టింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.